Hi friends, welcome to my channel Mr slnrao. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తున్న కాయిన్స్ వచ్చి 1991లో ముద్రణ జరిగినవి. ఇవి దగ్గర చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. టూరిజం ఇయర్ సందర్భంగా ముద్రణ చేసిన కాయిన్స్. అంటే ఏదైనా అంటే కాయిన్ వెనకాల స్పెషల్ క్యారెక్టర్తో అంటే బొమ్మ అంటే ఏదైనా బొమ్మతో ముద్రణ జరిగినట్లయితే ఆ కాయిన్ కొంచెం ఏంటంటే ప్రత్యేకతను సంతరించుకుంటుంది. ఇది 1991లో ముద్రణ జరిగింది. ఇది 1991 కింద డాట్లా ఉంది. బహుశా ఇది నోయిడా మింట్ అయి ఉండొచ్చు. అదే స్టార్ ఉంటే కనుక హైదరాబాద్లో తయారైనట్టు, అంటే కొంచెం డైమండ్ షేప్లో ఉన్నట్లయితే అది ముంబైలో తయారైనట్టు ఫ్రెండ్స్. ఏమీ లేకపోతే అది కలకత్తాలో తయారైనట్టు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, 1991 కింద ఉన్నాయి డాట్ లాగా. క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. ఇది నెమలి బొమ్మ, అంటే అభివృద్ధి సూచకంగా అంటే రెక్కలు ఉన్నట్టు చూపిస్తున్నారు. ఇది tourism year coin, rare coin friends. అదేవిధంగా దీని ఫ్రంట్ సైడ్ చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. నేషనల్ చిహ్నం ఉంటుంది, 1 రూపీ అని రాసి ఉంటుంది. ఇవి కూడా రేర్ కాయిన్స్ ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్? మీరు ఈ కాయిన్స్ చూస్తుంటే ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.